ఎన్ హెచ్ ఆర్ సి ద్వారా అంటే లాయర్ సమస్యలు కూడా చేస్తూ ఉంటారు, ప్రజా సేవలు సేవల్లో భాగంగా పనిచేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తి మా కార్యాలయానికి రావడం చాలా సంతోషం అన్న. రెండు మాటలు.
ముందుగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు డి త్రీ ఛానల్ ఆఫీస్ ఒక ప్రారంభం అవడానికి నా యొక్క కృతజ్ఞతలు. ముందుగా అనంతపూర్లో చాలా సంఘాలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి, సాధారణ వ్యక్తులు ఉన్నారు, పై స్థాయిలో ఎదిగిన వ్యక్తులు కూడా ఉన్నారు. కాకపోతే జనాల్లో చాలా సమస్యలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఒక సాధారణ వ్యక్తి ఆ సమస్యని ప్రజల్లోకి తీసుకెళ్ళడం కానీ, పైన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలన్నా కానీ, ప్రతి ఒక్క విషయాన్ని ఎక్కడ తీసుకెళ్ళినా ఫస్ట్ తెలుసుకోవాల్సిన ప్రతి మానవుడు, ప్రతి సాధారణ వ్యక్తి ఫస్ట్ డి త్రీ ఛానల్ దగ్గర వెళ్తే ఏదైతే మన సమస్య ఉంటుందో దాన్ని ప్రత్యక్షంగా ఏమైతే ఉంటుందో అది జనాల్లో కానీ ప్రభుత్వ దృష్టికి విపరీతంగా ఆన్ the spot వెళ్ళే ఒక కార్యక్రమం ఏదైనా ఉంది అంటే ఒక డి త్రీ ఛానల్ అని చెప్పేసి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. కాకపోతే మామూలుగా ఏ ఛానల్కైనా మనం వెళ్ళి అడుక్కోవాల్సిన పరిస్థితి ఉంటాయి, కానీ డి త్రీ ఛానల్కి మన సమస్య అనేది ఒక్క విషయం తెలిసిన వెంటనే ఆన్ the spot ఐదు నిమిషాల్లో అక్కడికి వెళ్ళి ఏదైతే సమస్య ఉంటుందో దానికి ప్రత్యక్షంగా పరిపూర్ణంగా సేకరించి దానికి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి సంపూర్ణమైన విషయాన్ని తెలియజేయడంలో నంబర్ వన్ స్థానంలో అనంతపూర్లో D three D three channel ఉందని చెప్పేసి ఈ డి త్రీ ఛానల్ని మరి ఒక్కసారి నేను నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నా. ధన్యవాదాలు.
Thank you అన్న, చాలా చాలా thanks.